హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చూపిస్తున్నది తీయ దుంపలు లేదా చిలకడ దుంపల పచ్చడి. ఈ పసుపు తెలుపుగా ఉన్నవి రెండు కూడా చిలకడ దుంపలే. ఇవి అమెరికాలో పసుపు రంగులో కూడా ఉంటాయి ఈ చిలకడ దుంపలు కట్ చేస్తే. ముందుగా ఈ చిలకడ దుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని మిక్సీ జార్లో వేసుకుని దానిలో కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు, పసుపు వేసుకుని చాలా కొంచెంగా నీళ్లు పోసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. ఈ పచ్చడికి పోపు నూనె వేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకోండి.
ఈ పచ్చడి పోపు లేకుండా కూడా చాలా రుచిగా ఉంటుంది. పోపు లేకుండా కనుక అయితే కనుక అసలు పొయ్యి వెలిగించిన అవసరం లేని పచ్చడి ఇది. చాలా రుచిగా ఉంటుంది. చపాతీలోకి, అన్నంలోకి కూడా బాగుంటుంది. బంగాళదుంపలతో పోలిస్తే తీయదుంపలు చాలా ఆరోగ్యకరమైనవి. షుగర్ ఉన్న వాళ్ళకి బంగాళదుంపల కన్నా ఇవి మంచివండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.